అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొక అదిరిపోయే శుభార్త అయితే తీసుకొచ్చారండి. ఇక రైతులకు మనకు రైతు రుణమాఫీ చేసే విధంగా కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. రైతు రుణమాఫీ కింద మనకు దాదాపు లక్ష రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేసే విధంగా మనకు చర్యలు అయితే తీసుకుంటున్నారనమాట. ఇక దీనికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారనమాట సీఎం గారు. ఇక మనకు ఎప్పటి నుంచి రుణమాఫీ చేస్తారు, ఎలక్షన్స్ కంటే ముందే చేస్తారా లేకపోతే ఎలక్షన్స్ తర్వాత ఈ రుణమాఫీ ప్రక్రియ ఉంటుందా అనే సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక విధాలుగా రైతులకైతే పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రైతులకు రుణమాఫీ చేసే విధంగా మనకు ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయని, మనకు ఎలక్షన్స్ కంటే ముందు మనకు ఎవరైతే లక్ష రూపాయల లోపు రుణాలు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు అసలు వడ్డీ అనేది చెల్లిస్తున్నారో అటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ చేయాలనేసి అయితే నిర్ణయం తీసుకున్నారు. ఇక ఎలక్షన్స్ కంటే ముందుగా మన ఏపీలో అయితే మరొక నాలుగు నెలల్లో ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి. ఈ నాలుగు నెలల లోపే రైతులకు ఒక లక్ష రూపాయలైనా రుణమాఫీ చేయాలని నిర్ణయం తీసుకున్నారట మన ఏపీ సీఎం గారు. ఈ నేపథ్యంలో మనకు లక్ష రూపాయల లోపు వరకు రుణాలు అయితే మాఫీ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక మళ్ళీ ఎలక్షన్లో మనకు హామీలో భాగంగా రెండు లక్షల రూపాయల వరకు కూడా రుణాలు మాఫీ చేసే విధంగా కూడా మేనిఫెస్టో అనేది రూపొందిస్తున్నారని కూడా సమాచారం అయితే ఉంది. మొత్తానికైతే ఎలక్షన్స్ లోపే లక్ష రూపాయల రుణాలను మాఫీ చేసే విధంగా చర్యలు అయితే జరుగుతున్నాయి. మరి దీనిపైన అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే అలానే గంట పైన కూడా నొక్కండి.